ఓం సూర్యనారాయణ నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో సూర్యదేవునికి అర్ఘ్యం ఎందుకు సమర్పిస్తారు, అలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి అనేది తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలకి సూర్యుడిని అధిపతిగా భావిస్తారు. విశ్వమంతటికి వెలుగును చూపించే ఏకైక దేవుడు భాస్కరుడు. 1000 కిరణాల వెలుగును ప్రసాదించే సూర్య భగవానుడికి అంకితం ఇయ్యబడింది. ఈ పవిత్రమైన రోజున సూర్యుడిని పూజించడం వల్ల పుణ్యం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అందుకని సూర్యదేవుడిని హిరణ్య గర్భ అని కూడా అంటారు. ఈ విధంగా మనం అర్ఘ్యం సమర్పించడం వల్ల ఏమి ప్రయోజనాలు అనేది ఈ వీడియో పూర్తి చూసి తెలుసుకుందాము. వీడియో పూర్తి చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకైక దేవుడు అంటే మనకి సూర్య భగవానుడే గుర్తొస్తాడు. ఎందుకంటే సూర్యదేవుడిని హిరణ్య గర్భ అని కూడా అంటారు. హిరణ్య గర్భ అంటే తన గర్భంలో బంగారంతో ప్రవేశించేవాడు అని అర్థం. సూర్యదేవుని అనుగ్రహం పొందాలంటే జలాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుని ఆశీర్వాదాలు ఖచ్చితంగా లభించడంతో పాటు కుటుంబ జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. సూర్యుడిని ఎలా ఆరాధించాలి, సూర్యుడికి అర్ఘ్యం ఎందుకు సమర్పించాలి అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూసేద్దాం. హిందూ మతం సంప్రదాయం ఆచారాలతో భాగంగా సూర్య అర్ఘ్యం అంటే ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించడం. సూర్యోదయం వేళ ముకుళిత హస్తాలతో అర్ఘ్యం చేయడం ద్వారా సూర్యుడి అనుగ్రహం పొందవచ్చని ప్రాచీన గ్రంథాలు, వేదాలలో పేర్కొనబడింది. శక్తివంతంగా మారేందుకు సూర్యుడికి నీటిని సమర్పించడం అనేది లోపల నుంచి శుద్ధి చేసే ప్రక్రియ. అదేవిధంగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఉత్తేజం, ఉల్లాసం, శక్తిని అందిస్తుంది. అదే సమయంలో గాయత్రి మంత్రం పఠించడంతో పాటు అర్ఘ్య సాధన చేయడం వల్ల మీరు ఆధ్యాత్మికంగా, శారీరకంగా మరింత బలపడతారు. అంతేకాకుండా కంటి చూపు మెరుగుదలకు సూర్యోదయం వేళ నీటిని సమర్పించడం వల్ల మీ కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఇందుకోసం నీటి పాత్రను నీ తల ముందు ఉంచాలి. కిందకు పడుతున్న నీళ్లలో మీ దృష్టి కేంద్రీకరించాలి.
ఇలా చేయడం వల్ల కంటికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఇంకా విశేష లాభాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడిని తండ్రి సంబంధంతో సమానంగా పరిగణిస్తారు. ఎవరి జాతకంలో అయితే సూర్యుని స్థానం బలంగా ఉంటుందో వారికి అన్ని రంగాల్లోనూ విజయం లభిస్తుంది. ఎవరైతే క్రమం తప్పకుండా ఉదయించే సూర్యుడికి అర్ఘ్యం చేస్తారో వారికి విశేష ప్రయోజనాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా సూర్యుడికి అర్ఘ్యం ఎందుకు సమర్పిస్తారు అనేది తెలుసుకున్నాం కదా. మీరు కూడా అర్ఘ్యం సమర్పిస్తారా? అలాగైతే కమెంట్ చేయండి. చాలామంది అర్ఘ్యం సమర్పించే వాళ్లకు ఈ విషయాలు తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళైతే ఇంకా ఏమైనా ప్రయోజనాలు ఉంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. ఓం భాస్కరాయ నమః.